Hi friends, welcome to Maruthi Wonders. వచ్చేయండి, ఈరోజు మా వంట ఏంటో చూసేయండి. ఈరోజు మేము semiya payasam చేస్తున్నాము. సేమియాలు వేయించడానికి ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని తగినంత నెయ్యి, మొత్తం నెయ్యి వేసినాం. మధ్య వేడైన తర్వాత సేమియా మొత్తం దాంట్లో వేసేసినాం. ఇంకా వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇంకా ఓపికగా కొద్దిగా మీడియం మంట పెట్టేసి మంచిగా వేయించేద్దాము. మేము చేసిన ఈ payasam ఎట్లున్నది ఏంటి అనేది కామెంట్ చేయండి చివరి వరకు చూసేసి చిన్న వీడియోలో. ఇక మొత్తం బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇంకా వేగిపోయినాయి. మళ్ళొక్క వేరే ప్యాన్ పెట్టుకొని మళ్ళీ నెయ్యి, ఇట్లా నెయ్యి వేసినాం. నెయ్యి మొత్తం వేడైన తర్వాత కిస్మిస్, కాజు, బాదం లేవు మా దగ్గర, కిస్మిస్ కాజు వేసేసినాం. వేసి మంచిగా వేయించాలి. ఇంకా వేగిపోతున్నాయి. దాని తర్వాత ఇలాచి పౌడర్ లేదు, మరి ఇలాచి ఉంటే దంచి వేసేసినాం. మళ్ళీ దాని తర్వాత పాలు, మేము పాలు అయితే ఒక 2 లీటర్లు పోసినాం. 2 లీటర్ల పాలు పోసినాము. మొత్తం పాలు మరిగే వరకు ఉంచేద్దాం. ఇంకా అయితే మేమైతే మోసే ప్రయత్నంలో చేస్తున్నాం. ఇట్లా పాలు మంచిగా వేడైపోయినాయి. మంచిగా వేడైన తర్వాత ఇంకా తగినంత చక్కెర, రుచికి సరిపడేంత. ఇప్పుడు ఇట్లనే మొత్తం మరిగిపోవాలి పాలన్నీ. ఇంకా పాలు మొత్తం మంచిగా మరిగినాయి. మరిగిన తర్వాత సేమియా మొత్తం ఫ్రై చేసినాం కదా మంచిగా, అవి మొత్తం వేసి ఇంకా కలిపేయడమే. ఏం చేసినా ఈ semiya payasam ఎట్లా ఉన్నది ఏంది కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రిప్షన్ గంట కొట్టేది. ఇందులో ఒక చిన్న తప్పు జరిగింది, అదేంటో కామెంట్ చేయండి తప్పకుండా. వీడియోని లైక్ చేసి మీ మిత్ర బంధువులు షేర్ చేయండి. పూర్తి చేసినందుకు ధన్యవాదాలు. కామెంట్లో కలుద్దాం.